ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శ్రాం మం జాం ఐం ఓం రాం ఓం త్రం గం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రోం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. ఓం కమలాల శ్రీమేరు చక్రమో నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ శేషాద్రి స్వామినే నమః. శ్రీ శేషాద్రి స్వామి చరితము చరితామృతము పదవ అధ్యాయంలో రెండవ భాగం ఉపదేశం ఉపదేశము ఉపదేశ సారాంశము ఉపదేశ సారాంశములు రెండవ భాగం. కేఎస్ కుప్పుస్వామి అయ్యారు. స్వామి కోపిష్ఠులను చూస్తే రాక్షసుడు రాక్షసుడు అనేవారు. స్వామి పరిభాషలో రాక్షసుడంటే కోపం. కోపం అణుచుకోవాలని చిత్తవృత్తులను నిరోధించాలని స్వామి కోరేవారు. స్వామి తరచుగా చిన్న గురుకుల్ కుప్పుస్వామి అయ్యర్ ఇంటి తన సొంత ఇంటికి వచ్చినట్లు వెళ్ళేవారు వెళ్ళేవారు. కుప్పుస్వామి అయ్యర్ ఇంటిలో ఉన్న స్త్రీలను కొన్నిసార్లు స్వామి తిట్టుచూ కొట్టేవారు. కుప్పుస్వామి అయ్యరు స్వామి స్త్రీలను తిట్టడం కొట్టడం నచ్చక స్వామిని విమర్శించి తన ఆగ్రహాన్ని వ్యక్తపరిచేవారు. అందువలన స్వామి కుప్పుస్వామి అయ్యర్ని కలిసినప్పుడెల్లా రాక్షసుడు రాక్షసుడు అనేవారు. ఒకనాడు ఉదయాన స్వామి నారాయణ శాస్త్రిని చిన్న గురుకులు ఇంటికి తీసుకుని వెళ్ళారు. ఆ సమయంలో చిన్న గురుకుల చిన్న గురుకులు ఆయన అల్లుడు దేవాలయ సంబంధమైన వ్యవహారంలో తీవ్రంగా వాదించుకుంటూ పరస్పరం కేకలు వేసుకుంటూ స్వామి నారాయణ శాస్త్రి కొద్దిసేపు ఆ సంఘటనను చూచి స్వామి నారాయణ శాస్త్రి కొద్దిసేపు ఆ సంఘటనను చూచి వారి ఇంటి నుంచి తిరిగి బయటకు వచ్చారు. ఆ రోజు సాయంత్రం నారాయణ శాస్త్రి మరలా స్వామిని కలియగా స్వామి మాట్లాడుతూ, రాక్షసుడు రాక్షసుడు దుర్మార్గుడు, రాక్షసుని చంపాలి, నీవు రాక్షసుల్ని చంపాలి, లేనిచో వాడు నిన్ను చంపుతాడు అని అన్నారు. ఈ సంఘటనను బట్టి స్వామి కామక్రోధాలనే అరిషడ్వర్గాలను రాక్షసుడు అని సంబోధిస్తూ వాటిని జయించాలని బోధ చేసేవారు.
ఒకనాడు స్వామి కుప్పుస్వామి అయ్యర్తో రాక్షసుడు చనిపోయాడా అని ప్రశ్నించారు. స్వామి మాటలను విన్న కుప్పుస్వామి అయ్యర్ తల్లి అయ్యర్ తల్లి స్వామి మాటల్లో ఏదో అమంగళం ఉన్నదని భావించి బాధపడసాగింది. తక్షణమే స్వామి ఆ మాటను ఆ మాటను సవరించి రాక్షసుడు వెళ్ళిపోయాడా అని స్వామి అనేక సార్లు అన్నారు. తర్వాత కుప్పుస్వామి అయ్యర్కు ఏమీ కా ఏమీ కాలేదు. కానీ క్రమేణా కుప్పుస్వామి అయ్యర్తో లో ఉన్న కోపం స్వభావం తగ్గి పూర్తిగా శాంతమూర్తిగా మారారు. ఒకనాడు కుప్పుస్వామి అయ్యర్తో స్వామి మాట్లాడుతూ, గోపికలు శ్రీకృష్ణ పరమాత్మను ఆరాధించి ఆధ్యాత్మికోన్నతి పొందారు, వారి మాదిరే నీవు పొందగలవు అని చెప్పి ఈ లీలాశుక విరచిత శ్రీకృష్ణ కర్ణామృతంలోని ద్వితీయ శ్వాసమునందలి మూడవ శ్లోకాన్ని ఉదహరిస్తూ అందులో గోపికా వస్త్రాపహరణ ఘట్టంలో గోపికలు శ్రీకృష్ణుని ప్రార్థించడాన్ని చెప్పి నిత్యము ఆ శ్లోకాన్ని స్మరించమని బోధ చేశారు. దేవ ప్రాయాత్పయసి విమలే యమునే మజ్జతీనాం యాచంతీనామనునయ పదైర్వంతి వంచి పదైర్వంచింతాన్యం సుఖాని లజ్జాలోలైరలస లజ్జాలోలైరలస విలసైరున్మిషత్ పంచబాణైః గోపస్త్రీణాం నయన కుసుమైరచితః కేశవో నః. దేవః పాయాత్ పయసి విమలే యమునే మజ్జతీనాం యాచంతీనామనునయ పదైర్వంచింతాన్యం సుఖాని లజ్జాలోలైరలస విలసైరున్మిషత్ పంచబాణైః గోపస్త్రీణాం నయన కుసుమైరచితః కేశవో నః. గోపికలు యమునా నదిలో జలకాలాడుతుండగా వారి ఒలువలను శ్రీకృష్ణుడు అపహరించగా ఆ గోపికలు ఒలువల నిమ్మని కృష్ణుని వేడుతూ లజ్జతో కృష్ణుని నిలుకడగా చూడనేరక కన్నులను అటూ ఇటూ త్రిప్పుతూ మోహావేశముతో కన్నులను మందముగా అలసముగా చేసిన గోపికల నల్ల చూకుల నడి నల్ల కలువల చేత పూజితుడైన శ్రీకృష్ణ పరమాత్మ మమ్ము రక్షింపుగాక. ఒకనాడు స్వామి కుప్పుస్వామి అయ్యర్తో సంభాషిస్తూ ఉస్తికాయ, తమిళ భాషలో సుండక్కై అని పిలిచేవారు, తింటే మోక్షం. రాముడు రాముడే, లక్ష్మణుడు లక్ష్మణుడే, ఉస్సికాయ ఉస్సికాయయే అని అన్నారు. స్వామి కుప్పుస్వామి అయ్యరుతోనే కాక ఇతరులతో కూడా అప్పుడప్పుడు ఈ మాటను వాడేవారు. స్వామి ఈ మాట కుప్పుస్వామి అయ్యరుతో అనగానే ఆ మాట విన్న ఒక వ్యక్తి స్వామితో ఉస్సికాయకు మోక్షానికి సంబంధం ఏమిటి అని ప్రశ్నించారు. అప్పుడు స్వామి అతనికి ప్రత్యుత్తరం ఇస్తూ రాముడు రాముడే అని పునరుద్ఘ పునరుద్ఘాటించారు. స్వామి కోపమును రాక్షసం అని ఎట్లా సంబోధించాడో ఉస్సికాయను తిన తినడాన్ని పరిత్యాగంగా పోల్చారు. చేదుగా ఉండే ఉస్సికాయను తినడం ఎంత కష్టమో భౌతిక వ్యవహారములలో నిమగ్నుడైన వ్యక్తికి పరిత్యాగం చేయడం అంత కష్టమని స్వామి భావన. ఇక్కడ భౌతిక సంబంధాల నుంచి విముక్తి పొందాలంటే చేదుతో పోల్చబడిన త్యాగము అవసరమై ఉన్నది. వేదం కూడా కశ్చిత్ తీరహ్బీ సత్తస్య తీరహ్బీ పరిజానంతి యోనింభి త్యాగేన ఏకే అమృతత్వమానసు అని అన్నది. కేవలము త్యాగం వల్లనే మోక్షం లభించునని స్వామి భావం. బ్రహ్మము అనేది సచ్చిత్ ఆనంద స్వరూపం, మూడు కాలములలో మార్పు చెందక సర్వవ్యాపకముగా ఉండేది సత్. ఈ సత్ అనే బ్రహ్మములో విరాట్ స్వరూపమైన రామస్వరూపం నుండి అతి చిన్న రూపమైన ఉస్సికాయ వరకు ఒకే సూత్రం అను అనుసంధింపబడి ఉన్నది. తిరువన్నామలైలో ఉంటున్న సుబ్రహ్మణ్యం తంబిరా అనే వ్యక్తికి స్త్రీ వ్యామోహం ఉండేది. వారికి తన సంగ్రామంలో కొందరు వేశ్యలతో సంబంధాలు ఉండేవి. ఒకరోజు అరుణాచలేశ్వరుని ఆలయంలో దేవదాసి నృత్యం చేస్తూ ఉంటే తంబిరాన్ ఆ దేవదాసిని కామభావంతో గమనించసాగాడు. మరునాడు తంబిరాన్ స్వామి వద్దకు రాగా స్వామి నాలుగు రాళ్లు తీసుకుని తంబిరాన్ వైపు విసురుతూ కోరిక చిగిర్చినప్పుడల్లా ఛేదిస్తూ రావాలి అని అంటూ దూరంగా తరిమివేశారు. దీనిని బట్టి స్వామి స్త్రీ చింతన అనే బలహీనతను నిరసించేవాడని, అటువంటి కోరికను విడనాడుట శ్రేయోదాయకమని అర్థమవుతుంది. తంబిరాన్ రమణ మహర్షి వద్దకు, శేషాద్రి స్వామి వద్దకు వచ్చి కొన్ని సేవలు చేస్తూ ఉండేవారు. కాలక్రమేణా సాధు సాంగత్య ప్రభావమున తంబిరాన్ స్త్రీ వ్యామోహమును అతిక్రమించి పరిశుద్ధుడిగా మారినాడు. తిరువనంతపురానికి చెందిన భార్గవరామ అయ్యరుకు కొంచెం ఇంద్రియల ఉల్యం ఉండేది. భార్గవరామ అయ్యరు ఒకనాడు స్వామి వద్దకు రాగా స్వామి అతన్ని చూచి, రావణుడు దస్తే గాని తలలు మలవు, నీవు ఏమి చేశావు? నాలుక ముక్కు నాకడనంతేనా? అవి చాలా అందంగా ఉన్నాయా? కపం తప్ప ఏమి ఉన్నది అని అన్నారు. రావణుడనగా కామము, రావణుడు చావడం అంటే కామాన్ని జయించడం. రావణుని భక్తలు దశేంద్రియాలు. రావణుడు దస్తే గాని కామం పోదు. మరియు ఇంద్రియజయం సాధ్యం కాదు. దేహధ్యాస ఉండటంతో కామం కలుగుతున్నది. కామనాశనానికి ఇంద్రియ జయానికి అద్వైత దృష్టి అవసరమని స్వామి బోధ. స్వామి తన వద్దకు వచ్చిన వారిలో ఏ సౌందర్యానికి ఆకర్షింపబడిన వారు ఉంటే వారిని గట్టిగా హెచ్చరించేవారు. వేలూరులో నివసించే పెరియతంబి మొదలయ్యారు తమిళ భాషలో ఉన్న తేవరం, తిరువాచకం మున్నగు ఆధ్యాత్మిక గ్రంథాలను బాగా అధ్యయనం చేసిన దైవభక్తులు. మొదలిగారు ఒకనాడు స్వామి వద్దకు రాగా స్వామి ఒక కొబ్బరి ముక్కను మొదలిగారు వైపై విసిరి కొద్దిసేపు మౌనంగా గమనిస్తూ ఉండినారు. తర్వాత మొదలియారుతో సత్యం, శాంతం, సహనం ఇవే మనం పరివారం, పరిజనం, అదే మన సొంత బంధువులు అని అన్నారు. ముముక్షువులకు పైన చెప్పిన గుణాలు ముఖ్యం. సత్యం వద అని తైత్తరీయం ఆదేశిస్తుంది. భూతహితమైనదే సత్యం. సాధన పంచకములో ఆచార్యులు శాంత్యాధి పరిచీయతాం దృఢతరం కర్మాసు సంత్యా సంత్యతాం అని అన్నారు. సాధకులు సాధించవలసిన గుణాలలో శాంతం ఒకటి, సహనం ఒక అంటే ద్వంద్వాతీతంగా ఉండడం, సమచిత్తత్వమే సహనం. పౌరసులు, అనుజులు ఎట్లా బంధువులో ఆత్మానుసంధానం చేసేవారికి పై గుణములు సొంత బంధువులని స్వామి బోధ సారాంశమై ఉన్నది. కె వైద్యనాథన్ వేలూరులోని మహంత్ హై స్కూల్లో ఉపాధ్యాయుడిగా పనిచేసేవారు. వారికి శ్రీ రామకృష్ణ పరమహంస కాళికాదేవిపై అపారమైన భక్తి ఉండేది. వైద్యనాథన్ ఒకనాడు అరుణాచలేశ్వరుని సందర్శనార్థం తిరువన్నామలై వచ్చారు. అరుణాచలేశ్వరుని దర్శనానంతరం వైద్యనాథన్ సదాచి సదాచి అమ్మాళ్ళ ఇంటికి స్వామి వస్తారని విని అచ్చటకు వచ్చి స్వామి కోసం నిరీక్షించసాగారు. స్వామి కొంత సమయం తర్వాత సదాచి అమ్మాళ్ళ ఇంటికి వచ్చి వైద్యనాథంతో రెండుసార్లు సహనంగా ఉండాలి, సహనంగా ఉండాలి అని అన్నారు. సహనం అంటే ద్వంద్వాతీతంగా ఉండటం, సమచిత్తమే సహనం. ముముక్షువులకు సహనము సత్యము ముఖ్యమైన ఆదరణీ ఆచరణీయమైన గుణాలు. వేలూరు నివాసి పెరియతంబి మొదలియారుకు స్వామి సత్యము సహనము ఆచరించాలని చెప్పినట్లే వైద్యనాథను కూడా స్వామి అదే బోధ చేశారు. స్వామి యొక్క సమదృష్టి. పదవీ విరమణ చేసిన ఒక సైనికుడు అది అన్నామలైలో నివసించేవారు. అతను ఒక కుక్కను సాకేవాడు సాకేవాడు అతను ఒకరోజు అరుణాచలేశ్వరుని ఆలయానికి కుక్కను తన వెంట తీసుకుని వచ్చాడు. స్వామి ఆలయ ప్రాంగణ ప్రాంగణంలో ఒక మూల కూర్చొని ఉండగా ఆ కుక్క అరుస్తూ స్వామిపై పడినది. స్వామి ఆ కుక్క కాటు తప్పించుకోలేని కొనే ఆ కుక్క కాటు తప్పించుకునేదానికి లేచి వెళ్ళబోగా తటాలను తట్టుకొని పూల కుండిపై పడ్డారు. ఇంతలో ఈశ్వర స్వామి మున్నగు వారు ఆ సమయంలో స్వామి పడటం చూచి లేవదీసి అప్పటి నుంచి స్వామి కుక్కలకు కొన్ని సార్లు దూరంగా జరిగేవారు. కానీ స్వామి కుక్కలకు భయపడుతున్నారని కొందరు అజ్ఞానులు భావించారు. వాస్తవానికి స్వామి ఆత్మదర్శనులు కావున ఆత్మస్వరూపుడైన తనకు అన్యముగా ఈ విశ్వంలో ఏదీ లేదని సర్వచరాచర జీవరాశి ఆత్మస్వరూపమని భావించే స్వామికి భయం ఎక్కడిది?
ఒకనాడు స్వామి అప్పుడే వీధిలో పుట్టిన కుక్క పిల్లను సదాచెమ్మాళ్ళ ఇంటికి తెచ్చి దానితో ఆడుకోసాగారు. ఈ సంఘటన చూచిన ఒక అజ్ఞాని స్వామితో, కుక్కలను చూస్తే భయపడే మీరు కుక్క పిల్లతో ఆడుకుంటున్నారా అని వ్యంగ్యంగా మాట్లాడగా స్వామి నవ్వుతూ కుక్క పిల్లను వీధిలో ఉన్న తన తల్లి వద్ద వదిలిపెట్టగా ఆ కుక్క స్వామి వైపు ప్రేమతో చూడసాగినది. స్వామి కుక్క వద్ద కూర్చుని కుక్క పిల్లతో కొద్దిసేపు గడిపారు. ఆ సంఘటన చూచిన ఆ వ్యక్తి తన అభిప్రాయాన్ని మార్చుకొని స్వామి నిర్భయులు, సమదృష్టి కలిగిన వారు అని భావించాడు. ఒకనాడు స్వామి సాధుసత్రంలో ఉండగా ఒక భక్తురాలు పాలను ఒక లోటాలో తీసుకుని వచ్చి స్వామి కొరకు ఉంచడం జరిగింది. ఇంతలో పిల్లి ఒకటి వచ్చి ఆ పాలలో సగం పాలను త్రాగడం జరిగినది. మిగిలిన పాలను స్వామి త్రాగబోతుంటే అక్కడ ఉన్నవారు తాజా పాలు మేము తీసుకొని వస్తాము, పిల్లి తాగిన పాలు విషతుల్యముగానే త్రాగవద్దని స్వామితో అన్నారు. కానీ స్వామివారు వారి అభ్యర్థన లక్ష్యపెట్టగా ఆ పాలను త్రాగి అంతా ఒకటే కదా అని అన్నారు. ఈ సన్నివేశం స్వామి సమ సమదర్శనత్వ సమదర్శనత్వమును విధి నిషేధముల యందు వారు ఎట్లు అతీతముగా ఉండినారో తెలుపుతుంది. వేరొక సందర్భంలో స్వామి సాధు సత్రము బయట ఉండగా ఒకరు అరటి ఆకులో భోజనం చేసి కొంత ఆహారాన్ని తినకుండా ఆ విస్తరిని బయట వేశారు. అప్పుడు ఒక కుక్క మిగిలిన ఆహారాన్ని తినసాగింది. స్వామి కూడా విస్తరిలో ఉన్న ఆహారాన్ని కుక్క ప్రక్కన కూర్చొని తినసాగింది. ఈ సన్నివేశాన్ని చూసిన వారు స్వామి ఎంగిలి కూడు ఎందుకు తింటారు, మృష్టాన్నం ఉన్నది లోపలకు రండి అని పిలువగా స్వామి వారితో ఏది మంచిది ఏది చెడ్డ అని ప్రశ్నించారు. స్వామి నిత్యశుద్ధులు కనుక లౌకిక దృష్టిలో హేయమైన కర్మలుగా చూడబడే వాటిని కూడా స్వామి సమదృష్టితో చూచేవారు. ఒకనాడు స్వామి సుబ్రహ్మణ్య శివ అత్తగారైన సుబ్బుల సుబ్బలక్ష్మి అమ్మాళ్కు జ్ఞానము బోధిస్తూ కర్మలు ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తే బంధభోజనమవుతుంది బంధమోచనమవుతుంది. అట్లుగాక నేను చేస్తున్నాను అన్న కర్తృత్వ భావంతో చేస్తే అది బంధకారం అవుతుంది. కర్మఫలాన్ని ఈశ్వరుని కల్పిస్తే మనుష్యుడు కర్మసంగంలో చిక్కుకోడు. కార్యాన్ని యజ్ఞార్థంగా చేయడమే వేగిన గింజ. వేగిన గింజ తిరిగి మొలకెత్తు మొలకెత్తనట్లు ఈశ్వరునికి ప్రీ ప్రీతికార్యమైన పనులు బంధకారకములు కావు. కావున నేను కర్తను, నాది అను అహం అహాన్ని త్యజించి సర్వవేళలా ఈశ్వరుడు కర్తగా మనల్ని ఆడిస్తున్నాడు అనే భావంతో ఉండమని ఆమె ఆమెకు బోధించాడు. స్వామి ఒకనాడు ములైపాల్ తీర్థం వద్ద ఉండగా ఒకతను స్వామిని ధ్యానం ఎట్లా చేయాలి అని ప్రశ్నించాడు. అప్పుడు స్వామి అతనికి ప్రత్యుత్తరం ఇస్తూ, పనసపండు తొనవలె ధ్యానం చేయాలి. పనసపండు తొన బీజాన్ని ఆవరించి ఉంటుంది. ఈ జగత్తుకు బీజం ఈశ్వరుడు. ఈశ్వరుని సంకల్పంతో పుట్టిన ఈ జగత్తు పనసపండు తొన బీజాన్ని ఆచ్ఛాదించుకొని ఉన్నట్లు ఈశ్వరుని ఆచ్ఛాదించుకొని ఉన్నది. పనసపండులోని బీజము చుట్టూ పంచకోశాలు ఉంటాయి. అట్లే ఆత్మస్వరూపమైన మన చుట్టూ పంచకోశాలు ఉంటాయి. పనసపండు తొనలో నుంచి బీజాన్ని ఎట్లా వెలికి తీస్తామో అట్లే మనల్ని ఆవరించి ఉన్న అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలను నిరాకరిస్తూ ఆత్మానుసంధానం చేయడమే ధ్యానమని స్వామి బోధించారు. ఒకరికి ధ్యానము ధ్యానము గురించి బోధిస్తూ అద్దంలో మన ప్రతిబింబం ఎట్లా చూస్తామో అట్లానే మన స్వరూపాన్ని ధ్యానించాలి. ఎప్పుడైతే మనోబుద్ధులు అద్దం మాదిరి శుభ్రపడుతుందో అప్పుడు మన స్వరూ స్వస్వరూపాన్ని ధ్యానంలో దర్శించగలం. త్రిపుటి అయిన ధ్యాత, ధ్యానం, ధ్యేయం అంటే అది సవికల్ప ధ్యానం అనబడుతుంది. ఈ మూడు అదృశ్యమై అంతా బ్రహ్మమైనప్పుడు నిర్వికల్పం అనబడుతుంది. ధ్యానాభ్యాసకులు తొలుత సవికల్పము అభ్యాసం చేసిన తర్వాత నిర్వికల్పం చేయాలి. ఆత్మబోధోపనిషత్తు ఓంకార అష్టాక్షరి మంత్ర ప్రాశస్త్యాన్ని వర్ణించినది. కావున ఆత్మబోధోపనిషత్తులు నూరు సార్లు చదువు నారాయణ నారాయణ అని ఉచ్చరిస్తూ ఋషులు మోక్షాన్ని పొందారు. ఓంకారాన్ని అష్టాక్షరి మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే హృదయేశుడైన హృదయ వాసుడైన హృదయ ఈశుడైన వాసుదేవుడిని దర్శించి మోక్షాన్ని పొందవచ్చు. మీరును ఋషులు నిర్దేశించి నా మార్గాన్ని అనుసరించి మోక్షం పొందమని స్వామి బోధ చేశారు. కె శ్రీనివాసరావు తిరువన్నామలైలో పోకిరి వ్యక్తిగా చలామణి అయ్యేవారు. అతని పూర్వజన్మ పుణ్యం బలము వలన ఒకనాడు స్వామిని కంబత్తు ఆలయమునకు వచ్చి కలిసి నమస్కరించారు. తర్వాత స్వామిలో ఆత్మశక్తి అతన్ని ఆకర్షించగా అతను తరచుగా స్వామి వద్దకు రాసాగారు. ఒకనాడు స్వామి అతని ఎడల ప్రసన్నుడై, ఇక నుంచి నిత్యము కంబత్తు ఎలైనారుకు సుబ్రహ్మణ్య స్వామి ప్రదక్షిణ చేయి, కోపాన్ని త్యజించు, దుర్మార్గుల సహసాన్ని సహస సహవాసాన్ని మానుకో, దైవము నిన్ను అనుగ్రహిస్తాడని చెప్పగా అతను అప్పటి నుంచి నిత్యము ఆలయానికి వచ్చి సుబ్రహ్మణ్య స్వామికి ప్రదక్షిణ చేయసాగాడు. అప్పటి నుంచి అతని జీవితంలో పెద్ద మార్పు ప్రారంభమై సన్మార్గుడుగా స్వామి భక్తుడుగా మారిపోయాడు. ఈ వెంకట్రామయ్యర్ శ్రీరామచంద్రుని భక్తుడు, శాస్త్రాధ్యయనం చేసిన వాడు. స్వామి అంటే ఎనలేని గౌరవం. ఒకనాడు తిరువన్నామలై పురజనులు గుహుని శీలముపై ఉపన్యాసమిమ్మని వెంకట్రామయ్యర్ను కోరినారు. వెంకట్రామయ్యర్ ఒప్పుకొని బయలుదేరినాడు. త్రోవలో స్వామి కనపడి ఎక్కడకు ప్రయాణం అని వెంకట్రామయ్యర్ అడుగగా, రామాయణములోని గుహుని శీలపై గుహుని శీలముపై ఉపన్యాసమిమ్మని నన్ను కోరినారు, ఏమి మాట్లాడవల్లో తోచడం లేదు, ఈ విషయంలో నాకు సలహా ఇవ్వండి అని వెంకట్రామయ్యరు స్వామిని అభ్యర్థించారు. అప్పుడు స్వామి తిరిగి మాట్లాడుతూ, గుహుడు పడవను నడిపినాడు, రాముడు గుహుని ఆలింగనము చేసుకున్నాడు, గుహుడు గంగలోబడి చనిపోయాడు అని మూడు వాక్యాలు చెప్పి, ఈ మూడు వాక్యాలు కర్మ, భక్తి, జ్ఞాన యోగాలకు సంకేతాలని చెప్పుతూ మీరు ప్రసంగం చేయవచ్చని అనుగ్రహ సంభాషణ చేశారు. వెంకట్రామయ్యర్ స్వామి చెప్పిన మూడు వాక్యాలను విపులీకరించి ఉపన్యసించారు. గుహుడు పడవను నడపడము వృత్తిగా జీవించేవారు. గుహుడు తన పనులను మానకుండా తన కులవృత్తితో జీవించుతూ కర్మయోగం నన్ను ఆచరించారు. గుహుడు శ్రీరామచంద్రుని చూచి భక్తితో పూజించగా రాముడు గుహుని ఆలింగ ఆలింగనం చేసుకోవడం జరిగింది. ఇది భక్తి యోగాన్ని తెలుపుతుంది. స్వకర్మణా సమభ్యర్చ్య యతః ప్రవృత్తిర్భూతానాం ఏన సర్వమిదం తతం సిద్ధిం వినతి మానవః. సర్వజీవులకు కారణమైన వాడు, సర్వత్రా వ్యాపించిన వాడు ఒక దైవాన్ని అర్పించుతూ తమ విద్యుత్ కర్మలను ఆచరించి ఆచరించువాడు పూర్ణత్వాన్ని పొందగలడు. కర్మలను చక్కగా అనుష్ఠించిన వానిపై భగవంతునికి అనుగ్రహం కలుగుతుందని ఇచ్చట నిరూపితమైనది. గుహుడు గంగలో పడి చనిపోవడం, దేహధ్యాసను మరిచిపోవడం తెలుపుతుంది. అది జ్ఞానయోగం. ఇట్లు మూడు యోగాలు గుహుడు అనుష్ఠించాడని, ఆదర్శ జీవనాన్ని గడిపినాడని వెంకట్రామయ్యర్ స్వామి ఇచ్చిన అనుగ్రహ ప్రభావంతో గుహుని గురించి చక్కగా ఉపన్యసించి ఈ మూడు యోగాలు పరస్పర విరుద్ధములు కావని స్వామి బోధ. ఒకనాడు సీతారామయ్య స్వామి వద్దకు వచ్చి నమస్కరించగా స్వామి అతనికి సర్ప సర్పమంత్రాన్ని ఉపదేశించాడు. అపసర్ప సర్ప భద్రంతే దూరం గచ్చ మహాయశా జనమేజయస్య యజ్ఞాంతే ఆస్తికవచనం స్మర. అపసర్ప సర్ప భద్రంతే దూరం గచ్చ మహాయశాః జనమేజయస్య యజ్ఞాంతే ఆస్తికవచనం స్మర. అపస్మర సర్పభద్రంతే దూరం గచ్చ మహాయశాః జనమేజయస్య యజ్ఞాంతే ఆస్తికం వచన స్మర. ఓ సర్పవా, నీకు భద్రమవ్వాక, గొప్ప కీర్తి గల ఓ సర్పవా, జనమేజయును యజ్ఞాంతముందు ఆస్తికుడు పలికిన వాక్యమును స్మరించి తొలగిపో, దూరముగా పొమ్ము. ఈ మంత్రాన్ని ఉపదేశించి ఉదయము సాయంత్రం మూడు సార్లు జపిస్తే పాములు కానీ తేళ్లు కానీ ఇంట్లోకి రావని, వాటి వల్ల భయము ఉండదని స్వామి సీతారామయ్యతో అన్నారు. వెల్లూరులో నివసించే సుందరమ్మ ఒకనాడు స్వామిని దర్శించి సంస్కరి నమస్కరించి అజపా మంత్రం అంటే ఏమిటి అని ప్రశ్నించి, అప్పుడు స్వామి సుందరమ్మకు ప్రత్యుత్తరం ఇస్తూ, అది ఒక పెద్ద సముద్రం, ఆ సముద్రంలో ఒక పెద్ద ఓడ, ఆ ఓడలో ఐదు మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఓడ నావికుడు మరొకడు, అతను జాగ్రత్తగా ఓడను నడపవలే అని అన్నారు. జపము అనేది స్వప్రయత్నంగా చేసేది.
అజప అంటే ప్రయత్నం లేకనే చేసేది. అజప మంత్రము తనకు తాను ఎప్పుడూ ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంలో జరిగే సోహం అనే మంత్రం. రోజుకు మానవుడు ఇరవై ఒక్క వేల ఆరు వందల మార్లు శ్వాస తీసుకోవడం వదలడం జరుగుతూ ఉంటుంది. అహం సహ సోహం అనేది ఉచ్ఛ్వాస నిశ్వాసములో కలిసి ఉంటుంది. నేనే అతడు, అతడే నేను అనేది ఆ మంత్రము యొక్క అర్థం. ఈ మంత్రము అందరి దేహాలలోనూ శ్వాసక్రియగా శ్వాస ప్రక్రియగా నడుస్తూ ఉంటుంది. ప్రాణికోటి దీనిని గమనించక గతానుగతికంగా నడుస్తూ ఉన్నది. దీనిని గమనించి ఒక్కొక్క విశ్వాస నిశ్వాసములోను మంత్రార్థము తోడు చేసి మనస్సు నిలిపిన వానికి సిద్ధి. అప్పుడు నాదస్వరూపంగా ఉన్న పరమాత్మతో ఐక్యము కాగలము. అదే సిద్ధి, అదే ఆత్మజ్ఞానమని హంసోపనిషత్తు తెలుపుతున్నది. పెద్ద సముద్రం అనగా జన్మ మరణాలను అను సముద్రం, జనన మరణాలను సముద్రం. పాంచభౌతిక శరీరమే ఓడ. జ్ఞానేంద్రియములను అధిష్ఠించిన దేవతలే ఐదుగురు ప్రయాణికులు. జీవుడు నావికుడు. ఓడను జాగ్రత్తగా నడపవలనంటే నావికుడైన జీవుడు నిస్సంగుడై దేహభ్రాంతిని తొలగించుకొని తను ఆత్మస్వరూపుడననే స్థిరభావంతో ఎరుకతో ఉంటే ఓడ ఒడ్డును చేరగలదు. ఈ విధంగా స్వామి అజపా మంత్రార్థమును సులభ రీతిలో వివరించింది. వెల్లూరు నివాసి పలాసులు నటేశయ్యర్ స్వామిని తరచుగా కలిసేవారు. స్వామి అతనికి ప్రాణాయామం చేయడము, భ్రూమధ్యంలో చూపు నిలపడము, శ్వాసను గమనించడము బోధిస్తూ అహం సహ సోహం అను అజపా మంత్రార్థాన్ని వివరించి చెప్పారు. అప్పటి నుంచి నటేశయ్యర్ స్వామి బోధన ప్రకారం సోహం మంత్రాన్ని అనుష్ఠి అనుష్ఠించుతూ ఆధ్యాత్మికోన్నతి అందుకున్నారు. ఇది శ్రీ శేషాద్రి స్వామి చరితము ఉపదేశములు రెండవ భాగం సంపూర్ణమైనది. భక్తుల అనుభవాలు, ఉపదేశములు ఉపదేశము సంపూర్ణమైనది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.